హెబ్రీయులకు రాసినటువంటి పత్రికలో నుండి 9వ అధ్యాయము, హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 9వ అధ్యాయము 15వ వచనం నుంచి చదువుకుందామండి. ఈ హేతువు చేత మొదటి నిబంధనా కాలములో జరిగిన అపరాధముల నుండి విమోచనము కలుగుటకై ఆయన మరణము పొందినందున పిలువబడిన వారు నిత్యమైన స్వాస్థ్యమును గూర్చిన వాగ్దానము పొంది నిమిత్తము ఆయన క్రొత్త నిబంధనకు మధ్యవర్తి అన్నాడు. ముఖ్యమైనటువంటి వచనానికి వెళ్తున్నాం. 16 వచనంలో మరణ శాసనం ఎక్కడ ఉండునో అక్కడ మరణ శాసనము రాసిన వాని మరణము ఆవశ్యము. ఆ శాసనమును రాసిన వాడు మరణము పొందితేనే అది చెల్లు. మరణ శాసనము రాసినటువంటి వాడు మరణం పొందితేనే అది ఏమవుతుందటండి? చెల్లుతుంది. ఆ మరణ శాసనము రాసినటువంటి వ్యక్తి మరణించకపోతే ఆ మరణ శాసనం ఎప్పటికీ ఏ రోజుకి చెల్లుబాటు. మరి అలా చెల్లుబాటు కాకుండా ఉంటుంది అని అంటే, అలా చెల్లుబాటు కాకుండా పోతుంది అని అంటే ఆ మరణ శాసనం రాసినటువంటి వ్యక్తి యొక్క జీవితం మనల్ని అందరినీ ప్రభావితం చేయబడుతున్నది లేదా ప్రభావితం చేయబడాలి. ఈ మరణ శాసనం రాసినటువంటి వ్యక్తిని గురించి కొన్ని ముఖ్యమైనటువంటి రెండు ప్రాథమిక విషయాలు చూసి కొంచెం ముందుకు వెళ్ళిపోదాం. ఈయన మనుష్య కుమారుడిగా ఈ లోకానికి వచ్చాడు. కానీ ఈయన పూర్తిగా ఎవరి యొక్క కుమారుడు అని అంటే అండి, దేవుని యొక్క కుమారుడు, అనగా తన సొంత కుమారుడు అని చెప్పట. రోమీయులకు రాసినటువంటి పత్రిక 8వ అధ్యాయము, రోమీయులకు రాసినటువంటి పత్రిక 8వ అధ్యాయము, రోమీయులకు రాసినటువంటి పత్రిక 8వ అధ్యాయం 3వ వచనం చదువుకున్నట్లయితే, శరీరమును అనుసరింపక ఆత్మను అనుసరించి నడుచుకుని మన యందు ధర్మశాస్త్ర సంబంధమైన